మీ అక్క నీకన్నా ఇంకా ఎక్కువ చమకాయిస్తుంది. ఏంది ఇది, మనం రోజు పోసే జాగలా లేదు.
తమ్ముడు,
ఏంది?
నీ పేరేంటి?
Smart star Paramesh.
ఓ help చేస్తావా?
హెల్పా? హెల్ప్ అని వస్తే జానేనేస్తాడు ఈ పరమేష్. కానీ అందులో ఏమైనా కిరికిరి ఉందనుకో జాన్ కూడా తీసేస్తాడు. చెప్పు, నీకు ఇయ్యాలా తీయాలా?
నాటాలి.
నాటాలా?
అవును, ఈ గింజ నాటు.
గింజ నాటాలా? నాతోటే వ్యవసాయం చేపిస్తున్నావు ఏంద్రా అయ్యా?
Hi bro.
Hi.
నువ్వేంటి బ్రో ఫీజు మొత్తం కడుతున్నావు లేకపోతే ఇన్స్టాల్మెంట్లోనా?
ఏ ఫీ?
Class fee bro. ఏంటి తెలీదా?
లేదు, నేను స్కాలర్షిప్ ఎగ్జామ్లో పాస్ అయ్యాను.
ఓ నైస్ బ్రో. నేను ఎగ్జామ్ రాశాను.
కానీ వీడి ఫెయిల్.
నానా ఏంటిది? ఎన్నో ర్యాంక్ బ్రో?
సిక్స్త్.
సిక్స్తా?
నీ ర్యాంక్ ఎంతరా? మూడు వేలా ముప్పై వేలా?
నానా కొంచెం సైలెంట్గా ఉన్నానా?
సివిల్ సర్వెంట్ అవ్వాలనే డ్రీమ్ తో మీరందరూ ఇక్కడికి వచ్చారు. మన దేశాన్ని దృఢంగా మార్చే కాంక్రీట్స్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి గవర్నమెంట్ సర్వీసెస్. ఆ ప్లేస్ కి వెళ్లాలనుకునే మీకు ముందుగా ప్రిలిమినరీ ఎగ్జామ్, అది క్లియర్ చేస్తే మెయిన్స్ ఎగ్జామ్, అది కూడా క్లియర్ చేస్తే ఇంటర్వ్యూ.
ఏం టైలరు సప్పుడు చేయకుండా సైలెంట్గా ఉన్నావు?
Hello hello mister Vijaya Raghavan, ఏంటి పిలుస్తుంటే వెళ్ళిపోతున్నారు? సరే, ఏ ఊరు?
అరకు పక్కన.
హైదరాబాద్ ఎందుకు వచ్చారు?
సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను.
ఓ డ్రీమ్తో వచ్చారా? Awesome awesome, all the best Guru.
Thanks అండి.
ఐఏఎస్ఆ ఐపీఎస్ఆ?
ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నాను.
సరే, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఫోన్ నెంబరా? ఎందుకు?
త్వరలోనే మీరు కలెక్టర్ అవ్వచ్చు, సారీ అవుతారు. మీ ఫోన్ నంబర్ నా ఫోన్లో ఉంటే నా ఫోన్కే గౌరవం కదా. చెప్పండి.
Nine to one P G college, two to five civil coaching, six to ten tuition class.
Nine two one.
ఇలా డే అంతా బిజీగా వెళ్ళిపోతుంది, మాట్లాడే టైం దొరకదు.
మరి ఫ్రీ టైంలో అయినా కొంచెం మాట్లాడొచ్చు కదా.
ఫ్రీ టైం ఉన్నప్పుడే నేను చదువుకుంటాను.
First of the worstest. Phone ఇవ్వండి.
అరే బాలేరా తొందరగా. అరే సాలే అటుగా తిట్టిపే.
రే లక్ష్మీనేరా, రే దమ్ముంటే ఇప్పుడు కొట్రా.
రే క్యాచ్ కడు. ఈ దిమాగ్ ఖవుగాడు వచ్చాడేంద్రా?
రే పట్టుకోవే.
అవును, మీరంతా స్కూల్కి వెళ్ళలేదా?
మేమందరం ఫెయిల్ అయినాం, అందుకే స్కూల్కి వెళ్తలే.
మరైతే
ఇంకేంది, కేఎల్ కథం, దుకాన్ బంద్.
అయితే సప్లిమెంటరీ రాసి పాస్ అవ్వచ్చు కదా.
రే బాల్ రా, బాల్ రా. సప్లిమెంటరీ పేపర్ అసలు పేపర్ కన్నా టఫ్ గా ఉంటది.
అరే సీదా కొట్రా, అవుట్ అయిపోతాడు.
రే జాకీ చాన్, నీకు పగులుతది.
అరే నువ్వు అక్కడ పో. అటు అటు.
ఎంతమంది ఇలా ఫెయిల్ అయ్యి స్కూల్కి వెళ్ళకుండా ఉన్నారు?
ఆ ఈడ మేము పక్క బ్లాక్ లో పది మంది, సి బ్లాక్ లో ఐదుగురు. వీళ్ళంతా మా బ్యాచే. ఏమైనా ప్రాబ్లం వస్తే లైట్ స్పీడ్ లో వచ్చేస్తారు.
లైట్ ఉన్న స్పీడ్ ఎంతో తెలుసా నీకు?
లైట్ కూడా స్పీడ్ ఉందా?
సరే, మీరు నా దగ్గర ట్యూషన్కి వస్తారా? మిమ్మల్ని పాస్ చేయించి చూపిస్తాను.
చదవకుండానే?
కొంచెం చదివితే చాలు.
రే పాము, ఓసీగాడు గోచి లాగడానికి వచ్చాడు రా.
అరే జాకీ చాన్, నువ్వు కూడా ఆడుతున్నావురా?
అరే మామ, నిన్న మింటికొచ్చాను రా, నీ బండి కనిపిలే, ఎడకపోయినావు?
రే ఇది బండి కాదురా.
మరేందిరా?
డ్రాగన్.
డ్రాగనా? మంటొస్తదా?
కిందకి చూడరా ఎట్లొస్తుందో, కనబడ్డదా?
మామా సూరి.
పంపించేస్తావన్నా? కుర్రోళ్ళు నీకే ప్యాకింగ్ చేస్తురన్నా. అన్నా ఒక్క నిమిషం అన్నా, పంపించేస్తాను, చెప్పేది వినన్నా. అన్నా అన్నా ఒక్క నిమిషం ఉండన్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అయ్యో అన్నా నేను కాదన్నా, నేను కాదు. నోరు మీరు పక్కన కొడక.
నమస్తే అండి, నా పేరు Vijaya Raghavan. నేను ఇక్కడ ట్వంటీ బిలో ఉంటాను. మీ అబ్బాయి ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడని స్కూల్కి సరిగ్గా వెళ్ళట్లేదు. నా దగ్గర ట్యూషన్ పంపిస్తే నేను పాస్ అయ్యేలా చేస్తాను.
వాడు ఇంటికే సరిగ్గా రావడం లేదు, ఇంకెక్కడ ట్యూషన్కి వస్తాడు? వాడు ఇరవై నాలుగు గంటల పోరం బొగలో తిరుగుతాడు, రాత్రికి వస్తాడు. పగలంతా కష్టపడి నొప్పులకి రాత్రి అయితే నేను అరుస్తుంటాను, మా ఆవిడ దాని నొప్పిగా అరుస్తుంది. వీడు నైట్ అయితే మాళవిక మాళవిక అని కాళ్ళేస్తాడు. వారానికి పేరు మాత్రం మారుస్తాడు.
నేనే ట్యూషన్ పంపించాలనుకుంటున్నా, పంపిస్తా.
ఏంది?
ట్యూషన్ చెప్తాడంట.
అవసరం లేదు, వాడు మంచిగా చదువుతాడు. ట్యూషన్ ఏమొద్దులేపో.
నానా దేత్తడి పోచమగుడి.
ఇంకా చూడు, నీ కొడుకుకి మార్కులు ఎంతగానో వచ్చినాయో చూడు. నూటికి ఎనిమిది మార్కులు వచ్చినాయి, కండ్లు పెట్టుకొని చూడు.
ఏందది?
నీ దస్కత్తు.
ఏందిరా నువ్వు పెట్టినావు?
నువ్వు కష్టపడొద్దని పెట్టినా.
ఆడాడు చదువుతాడు, వాడయ్య తాగి తాగి మూలపడ్డాడు, లివర్ ఖరాబ్ అయ్యింది. ఇప్పుడేమో దవాఖానాల చుట్టూ తిరుగుతుండు. ఈడేమో స్కూల్ మానేసి బలా దూరు తిరుగుతున్నాడు. స్కూల్ బ్యాగ్ తీసి ఆటకు మీద పడేసా.
ఓల మాట వినడయ్యా, ఇప్పటి సందే తాగుడు షురూ చేసిండు.
ఏం ముసలి, అది బ్రీజరే.
అందుకే నారా వెనకలు అట్లా పాడైనాయి.
వాడు నా దగ్గర ట్యూషన్ పంపిస్తే నేను బాగా చదివించి పాస్ చేయిస్తాను.
అవన్నీ నడవలే సార్.
ఆడికి చదువు ఎక్కట్లా, ఆన్ని షాప్ లో కూర్చోబెట్టి పెద్ద బిజినెస్ మ్యాన్ చేస్తా.
మీరు గనక తన్ని చదివిస్తే ఇట్లాంటి వెయ్యి షాపులు పెడతారు సార్.
వాడు చదివి పాస్ అయ్యి ఓ మంచి ఉద్యోగం చెయ్యాలి. వాడు గుడిసెలు కాకుండా మిద్దెలు ఉండాలి.
ఏమ్రా పోతావా?
ఫ్రెండ్స్ అంతా పోతే పోతా, లేదంటే బోర్ కొట్టుది.
నువ్వు పోతామి, నేను పంపిస్తా.
సరే.
వాని కాల్ చేతులు ఎరగొట్టినా ట్యూషన్ పంపిస్తా. గాడెట్లయినా మంచిగా చదువుకునేటట్టు చేశారు.
చెప్పరా.
సార్ రండి సార్.
నమస్తే సార్.
రావయ్యా, ఇప్పుడేంటి మా కాలనీ నుంచి నీకు ఇప్పుడు ఇద్దరు కావాలి?
అవును సార్, కేసును తొందరగా క్లోజ్ చేయమని పైనుంచి ప్రెషర్ సార్.
పోయిన మాసం ఐదుగురు మీద పుట్టప్ కేసు పెట్టాలని అడ్వాన్స్ మాత్రమే ఇచ్చావు. అరెస్ట్ తర్వాత బ్యాలెన్స్ అమౌంట్ మాత్రం ఇవ్వలేదు. వేరే సెట్.
ఈ పేమెంట్ తో కలిపిచ్చేస్తాను సార్. మీ సపోర్ట్ లేకుండా ఏరియాలో ఎవరినైనా అరెస్ట్ చేయడం కుదురుతుందా?
<laughs> బాగా నటిస్తున్నావయ్యా, యాక్టింగ్ మంచిగా ఉంది. ఇప్పుడు నీకెవరు కావాలనో దాన్ని పట్టుకపో. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ రేపు పొద్దుగాల నా తానికే వస్తారు. ఎఫ్ఐఆర్ వేసేసారు, బెయిల్ తెప్పిస్తానని నేను మేనేజ్ చేస్తలే.
మరి ఇప్పటి పేమెంట్?
మామూలుగా పోలీసులే లంచం అడుగుతారు, మీరు పోలీసులనే లంచం అడుగుతున్నారు.
మరే మా బస్తీ కుర్రోళ్ళు లేకపోతే ఎవరిని తీసుకెళ్లి లోపలేస్తావు?
వెంట వెంటనే సంవత్సరానికి నాలుగు సార్లు పండే పంట ఏది? మొక్కజొన్న, మిరప, కంది, పత్తి.
మొక్కజొన్న sir.
Super.
Good evening sir.
ఏంట్రా మీ ఇద్దరు వచ్చారేంటి? సునీల్, వసంతేరి
వాళ్ళిద్దరిని పోలీసులు పట్టుకోవారు సార్. వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే సంజాయించడం, అందుకే ట్యూషన్కి లేట్ అయింది.
ఏడవకమ్మా, ట్యూషన్ మాస్టర్ వచ్చాడు చూడు.
మీకెరకదే కదా సార్, వాడు ముందట్లెక్క లేడు సార్. వాడేం తప్పు చేయలేదు. ఎవరో చేసిన తప్పును వాడి మీద పెట్టి తీసుకొచ్చి లోపలేసారు.
పుటప్ కేసు సార్. పిల్లల మీద ఆల్రెడీ రెండు కేసులు ఉన్నాయి. ఇప్పుడు సెవెంటీ ఫైవ్. అంతా డబ్బే ఇక్కడ. ఇన్స్పెక్టర్ తలుచుకుంటే స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు.
మిమ్మల్ని హెయిర్ కట్ చేసుకోమని చెప్పా కదా.
నేను కటింగ్ షాప్ పోతుంటేనే తీసుకొచ్చారు సార్.
ఎక్కడికి వెళ్ళావా? ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? వినపడలా? ఇదిగో సార్, ఈ ఫైల్లో సైన్ పెట్టించి రిమాండ్కి పంపించు.
పిల్లలకి రేపు ఎగ్జామ్ ఉంది సార్. ఇదివరకు వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏం తప్పు చేయలేదు సార్. మీరు ఒకవేళ వాళ్ళని రిమాండ్కి పంపిస్తే వాళ్ళ ఎగ్జామ్ రాయలేరు సార్. వాళ్ళ లైఫే స్పాయిల్ అయిపోతుంది. సెవెంటీ ఫైవ్ కదా సార్. మీరు అనుకున్నారంటే వాళ్ళని స్టేషన్ బెయిల్ మీద రిలీజ్ చేయొచ్చు.
సార్, తన పిల్లలకి ట్యూషన్ మాస్టర్, ఐఏఎస్ కి ప్రిపేర్ అవుతున్నాడు.
అందుకేనా అంత గట్టిగా మాట్లాడుతున్నాడు? ఇంతకు ముందు వాళ్ళ మీద రెండు కేసులు ఉన్నాయి, ఇప్పుడు సెవెంటీ ఫైవ్. నేను అనుకుంటే గూండా శాఖ పెట్టగల తెలుసా?
సార్ సెవెంటీ ఫైవ్ కదా సార్.
సెవెంటీ ఫైవ్ అయితే వదిలేయచ్చా? ఈ కుర్రాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. గుప్పెట్లో గంజాయి దాచుకుని చేతులు మారుస్తుంటారు.
రేపు వాళ్ళకి ఎగ్జామ్ ఉంది సార్. మీరు అనుకుంటే వాళ్ళ లైఫే మారిపోతుంది సార్.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కోర్టులో చూసుకో. ఇదిగో తీసుకెళ్ళాలని.
సార్, ఇది పోయిన సంవత్సరం కంప్లైంట్ సార్. ఇప్పుడు అరెస్ట్ చేశారేంటి?
అవును, పోయిన సంవత్సరం నుంచి వెతుకుతున్నాం, ఇప్పుడు దొరికారు వీళ్ళు.
సార్, వీళ్ళు మా ఏరియా కుర్రాళ్ళు, మా ఏరియాలోనే ఉన్నారు. వన్ ఇయర్ గా వెతుకుతున్నారంటే.
ఎవరు పిల్లలు కొట్టారో తెలుసా నీకు? కార్పొరేషన్ కమిషనర్ గారి కొడుకునే కొట్టారు.
దెబ్బలు తిన్నది కార్పొరేషన్ కమిషనర్ కొడుకే ఉండొచ్చు, కానీ కొట్టింది వీళ్ళు కాదు సార్. మీరే ఎవరు దొరక్క వీళ్ళ మీద పుటప్ కేసు పెడుతున్నారు.
షర్టు ఇస్త్రీ చేసి మరీ చేసుకున్నాం అనుకుంటా, ఎందుకు నలిగేలా చేసుకుంటావు? ఓయ్ తీసుకెళ్ళు.
సార్, Okay sir.
చట్టం గురించి నాకే చెప్తున్నాడు.
వచ్చే నెల ఐఏఎస్ సెకండ్ లెవెల్ ఎగ్జామ్ అమ్మా.
మంచిది నాన్న, ధైర్యంగా ఉండు.
సరేమ్మా. భాను టాబ్లెట్స్ తెచ్చాడా?
తెచ్చిచ్చాడ్రా. నా గురించి కంగారు పడకు, నేను బానే ఉన్నాను.
హాయ్ వేద.
హాయ్. ఎవరు?
సరేరా, నువ్వు కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
నమస్తే ఆంటీ, నా పేరు వేదవతి, మీ అబ్బాయి క్లాస్మేట్. మీ అబ్బాయి గురించి అస్సలు టెన్షన్ పడకండి, ఆయన్ని అన్ని విషయాల్లో నేను జాగ్రత్తగా చూసుకుంటున్నా. నా గురించి చెప్పే ఉంటారు.
లేదమ్మా.
చెప్పలేదా? అయితే ఇప్పటి నుంచి చెప్తాను.
సరే అమ్మా, అన్నని బాగా చూసుకో.
అన్ననా? ఆయన ఫ్రెండ్ ఆంటీ. సరే ఉంటాను ఆంటీ. ఆంటీ హైదరాబాద్ వస్తే తప్పకుండా మా ఇంటికి తీసుకురండి.
నేను ఐఏఎస్ అయ్యేంత వరకు మా అమ్మ ఇల్లు విడిచి బయటికి రాదు.
సూర్యాడు చూడు, రెండు ప్రేమ పావురాలు రెక్కలు ఇడిచి మరీ ప్రేమించుకుంటున్నాయి. గడికిచ్చిన గా పిల్ల కూడా ధమకిద్దామా?
అరే నువ్వేం సూరి, గంత మంచి పోరి కనిపించినా అస్సలు పట్టించుకో.
ఏ అసంటి పోరులకు నాలాంటి పోరలు నచ్చరే నచ్చరు బే.
సారీ, మీ అమ్మ లైఫ్ లో ఇంత పెద్ద ట్రాజెడీ ఉందా?
మా అమ్మ కన్న కల నేను ఐఏఎస్ అవటం, నా కల మా అమ్మ కల నిజం చేయటం. అందుకే నేను బుక్స్, స్టడీస్, కోచింగ్ అన్నీ
ఖర్చు లేకుండా స్కాలర్షిప్స్ తో చదివి పైకొచ్చారు కదా?
లేదండి, పేదరికం నుండి చదివచ్చాను.
ఇప్పుడు మన కదేంది?
మనదెప్పుడు యాక్షన్ బే.
మరి వాళ్ళది
ఇంకేముంది, ఇద్దరు కలిసి మంచిగా పాట పాడుకోవడమే.
నువ్వు కూడా తయారైనవిందిరా? ఎందుకు నా జీవితాన్ని ఇట్లా నాశనం చేసిరు? విద్యార్థులకు అమ్మ సరిగ్గా చదివి పాసప్పుడు శాత కాదు కానీ మందు కావాలి నా మందు.
ఏ నోరు ముయ్యవే, నేను ఇయ్యాలనే కాదు రోజు దాకా ఇంటికి వస్తా. నువ్వే కాదు ఎవరు చెప్పినా విననంతే. ఈ చదువు నాకు అసలు సెట్టే అవ్వదు, నేను ఇంతే. ఏంది?
ఈవిడ మా అమ్మ.
ఇప్పుడు అవసరమా నాకు?
ఇది నేను పుట్టక ముందు దిగింది.
సార్ దిమాగ్ ఖరాబ్ చేయకు.
ఇప్పుడు ఇలా ఉంది. ప్రతి తల్లిదండ్రులకి పిల్లల మీద కొన్ని ఆశలుంటాయి. ఆ ఆశల్ని మన మీద రుద్దుతున్నారని మనం అనుకుంటాం. కానీ సరిగ్గా ఆలోచిస్తే మనం మన గురించి ఎంత ఆలోచిస్తామో వాళ్ళు మనకంటే ఎక్కువగా మన గురించి ఆలోచిస్తారు. మనం ఎదిగితే ఆదరించటం, ఓడిపోతే అవమానించటం ఈ లోకానికి చెడ్డ అలవాటు. కానీ ఎలా ఉన్నా ప్రేమించేది మన అమ్మా నాన్నే. వాళ్లతో నువ్వు ఇలా మాట్లాడడం తప్పు.
సారీ.